నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో ఈరోజు కిసాన్ నగర్ కాటన్ సెర్చ్ చేయడం జరిగింది. కరీంనగర్ కమిషనర్ ఆదేశాల మేరకు ఇంటింటిని సోదా చేయడం జరిగింది. ఇల్లీగల్ యాక్టివిటీస్, మోటార్ సైకిల్స్ తనిఖీ చేయడం జరిగింది. 71 బండ్లను సీజ్ చేయడం జరిగింది. ఇటు వెహికల్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపెట్టి తీసుకుపోవాలని, అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్, డ్రగ్స్, ఇతరత్ర మత్తు పదార్థాలు ఏదైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇయ్యాలని సిపి తెలిపారు.
మేము ఈరోజు కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ అది కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అది. దీని ఉద్దేశం ఇంతకుముందు మీకు చెప్పడం జరిగింది. కాలనీలో ఉన్న ఓనర్స్ వాళ్ళ బాధ్యత ఏంది, అది ఎవరన్నా కొత్త వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం కానివ్వండి, ప్లస్ ఇక్కడ ఎవరైతే బయట నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎలా ఉండాలి, బయట నుండి వచ్చిన వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో కూడా తగాదాలు పడి ఇది మన ఒక నేపాల్ ఇన్సిడెంట్ చెప్పాము, అది మర్డర్ కేసు వరకు దారి తీసింది. అది బయట నుండి వచ్చిన వాళ్ళు ఏదన్నా వాళ్ళకి సమస్య ఉండే ఉంటే పోలీస్ సహాయం ఇట్లా తీసుకోవచ్చు. అది అంతేకాకుండా అత్యాశకు పోయి స్మార్ట్ ఫోన్లలో వచ్చే లింక్లను ఏది ఫాలో అయ్యి ఎట్లా డబ్బులు కోల్పోతుండ అనేది ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు తెలియజేయడం జరిగింది. అది ఇప్పుడు మన సిపి గారు ఆదేశాల మేరకు ఇది ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా సారు మీతోని ఇంటరాక్ట్ అవుతారు ఇప్పుడు. అది నేను సిపి గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా, ఇక్కడ కాలనీ వాసులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కిసాన్ నగర్లో 3 టౌన్ పిఎస్ లిమిట్స్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరికీ తెలుగు వస్తుందా? सबको తెలుగు आता है? यूपी बिहार से कितने लोग हैं? हाथ खड़े करो. हाँ, हाथ नीचे रखो. ठीक है, मैं తెలుగు హిందీ दोनों बताता, ठीक है. సో ఇది ప్రోగ్రామ్ చేయడం మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, మనకి ఇన్ఫర్మేషన్ ఉంది ఏరియాలో ఏమైనా స్టోలన్ ప్రాపర్టీస్ ఉంటే, vehicles, any other property plus any illegal activity ఉంటే అది చెక్ చేయడానికి ఇక్కడ వచ్చాము. यहाँ पे कोई भी इलीगल एक्टिविटी या फिर कोई भी स्टोलन आर्टिकल्स रखा हुआ है, चोरी का प्रॉपर्टी, वो सब चेक करने के लिए, कोई इलीगली यहाँ पे रह रहा है, कोई एब्सकॉन्डिंग अक्यूज्ड है या फिर कोई इलीगल एक्टिविटी हो रहा है ड्रग्स रिलेटेड या दूसरी चीज़ों से रिलेटेड, वो चेक करने के लिए हम लोग आए हैं और आप लोगों से बात करने के लिए आए हैं. మీ అందరితో ఇంటరాక్ట్ చేయడానికి వచ్చాము ఇక్కడ. నా ఏసీపీ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు జనరల్ ఇష్యూస్ గురించి కూడా మీతో కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. आप लोगों से मैं फीडबैक కూడా भी लूंगा. यहाँ पे कुछ एक्टिविटी चल रही है या फिर पुलिस की तरफ से आपको कुछ रिक्वायरमेंट है, रात के टाइम यहाँ पे कोई शोर ज़्यादा बनाता मचाता है, कोई ड्रग की एक्टिविटी हो रही है यहाँ पे, ఇక్కడ ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ నడిస్తే, ఏమైనా డ్రగ్ యాక్టివిటీ ఉంటే, లేకపోతే ఎనీ అదర్ న్యూసెన్స్ ఉంటే ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రకారం మీరు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వచ్చు. నా ఈరోజు ఆల్మోస్ట్ 71 వెహికల్స్ అది సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరెవరికి వెహికల్స్ ఉన్నాయి, మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించి ఇది తీసుకుపోవచ్చు. ఏమవుతుంది అంటే చాలా ఇది బైక్ థెఫ్ట్ జరుగుతుంది సిటీలో. సో అది ఐడెంటిఫై చేయడానికి కూడా we will verify దీంట్లో స్టోలన్ ప్రాపర్టీ ఉందా లేదా. Plus general criminal activity also, mainly related to drugs. మన స్పెషల్ యాంటీ నార్కోటిక్స్ టీమ్ రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో టౌన్లో చెకింగ్ చేస్తున్నారు with dog team also. So ఏమైనా drug related peddling and selling activity ఉంటే, ప్లస్ కన్జంప్షన్ కూడా, డ్రగ్ మీరు కన్జ్యూమ్ చేస్తే కూడా అది ఆఫెన్స్, అది కూడా తెలిసి ఉండాలి. कोई भी यहाँ पे ड्रग लेता है, गांजा लेता है, उसको पीना भी, उसको यूज करना भी ऑफेंस है. खाली बेचना ऑफेंस नहीं है. गांजा तुम कंज्यूम करोगे तो आपकी बॉडी के अंदर आ जाता है, फिर हम लोग, हमारे पास ड्रग टेस्ट किट है, उससे चेक कर लेते हैं. అది కూడా ఆఫెన్స్ ఉంది. డ్రగ్ కన్జంప్షన్ కూడా ఆఫెన్స్ ఉంది. సో అది కూడా మీ గుర్తుపెట్టుకోవాలి. ఏమైనా డ్రగ్ యాక్టివిటీ ఇక్కడ నడిస్తే ఇమీడియట్గా మీరు ఇన్ఫర్మేషన్ లోకల్ ఆఫీసర్స్కి ఇవ్వాలి. పోలీస్కి కూడా డయల్ 100 చేయవచ్చు, లేకపోతే direct police officers contact number ఉంటే, SHO గారి కాంటాక్ట్ నెంబర్ ఉంటే వాళ్ళు కూడా కాల్ చేయవచ్చు. ఇవన్నీ ఇది కాకుండా ఇంకా ఏమైనా ఇలీగల్ యాక్టివిటీ ఉంటే, ఈవ్ టీజింగ్ యాక్టివిటీ, ఇక్కడ nuisance, night time rowdyism, nuisance, high speed driving ఏమైనా ఉంటే ప్రాబ్లం, అది కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ ఇన్ జనరల్ క్రైమ్ ఇంకా ఏం జరుగుతుంది అది కూడా సొసైటీలో చెప్తాము. ముఖ్యంగా ఇది సైబర్ క్రైమ్ గురించి ఆల్రెడీ ఆఫీసర్స్ ఇక్కడ బ్రీఫ్ చేశారు. సైబర్ క్రైమ్స్ रिलेटेड भी मैं बात करूंगा. साइबर क्राइम के बारे में I hope सबको पता है, అందరికీ తెలిసి ఉందా సైబర్ క్రైమ్ గురించి? ఏముంది, ఏం జరుగుతుంది, ఏ టైప్ ఆఫ్ ఆఫెన్స్ జరుగుతుంది, అది ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇట్లా జరిగితే ఎవరికి కాల్ చేయాలి, ఐడియా ఉందా? ऐसा होगा तो किसको कॉल करना है, क्या क्या प्रिकॉशन लेना, सबको आइडिया है? इतना मेहनत से आप लोग पैसे कमा रहे हैं और एकदम से सारा पैसा उड़ जाए तो कैसा लगता है? स्पेशली जो माइग्रेंट लेबर बाहर से आए, यूपी बिहार से, इतना दूर अपने घर से यहाँ पे काम करना है आप लोग, इतना मेहनत करके आप अकाउंट में डालेंगे पैसे, घर में ट्रांसफर करेंगे, उससे पहले ही कोई आपके अकाउंट से पैसे निकाल दे फ्रॉड करके, तो आपका मेहनत का पैसा चला जाएगा.
ऐसे में क्या करना है, अगर चला भी गया तो वापस कैसे आएगा, वो दिमाग में होना चाहिए. ఈ టైప్ ఆఫ్ క్రైమ్లో ఏమంటే అంటే ఇమీడియట్గా మీరు కాల్ చేస్తే, ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తే ఎక్కడైనా ఇది మనీ ట్రాన్స్ఫర్ అయితే అది ఫ్రీజ్ అవుతుంది. Then కోర్టులో అది ప్రాసెస్ చేసి డాక్యుమెంట్ సబ్మిట్ చేసి డబ్బు మళ్ళీ రిటర్న్ రావచ్చు. కానీ దీంట్లో మీరు డిలే చేస్తే then మళ్ళీ రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. ఎక్కడైనా కంట్రీలో ఒక పర్సన్ కూర్చొని ఇట్లా ఆఫెన్స్ చేస్తారు, బయట వాళ్ళు కూడా చేస్తున్నారు, అవుట్ సైడ్ కంట్రీ వాళ్ళు. సో వాళ్ళకి పట్టుకోవడం కష్టం ఉంటుంది. కానీ మీకు అవేర్నెస్ ఉంటే you can get the money back quickly. So ఎట్లా చేయాలి ఇది? ఎప్పుడైనా ఈ సైబర్ క్రైమ్ జరిగితే 1908 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. 1908 టోల్ ఫ్రీ నెంబర్లో కాల్ చేయవచ్చు. లేకపోతే సైబర్ క్రైమ్ పోర్టల్ ఉంది, ఇది ఇంటర్నెట్లో, దీంట్లో సెర్చ్ చేసి దీంట్లో కూడా మీ ఎంట్రీ చేయవచ్చు. లేకపోతే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉండకపోతే you come to police station, వెంటనే పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వండి విత్ ఆల్ the details. ఎట్లా ట్రాన్సాక్షన్ జరిగింది, ఏం మెసేజ్ వచ్చింది, ఏం ఓటీపీ వచ్చింది అని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే తొందరగా మేము అది బ్లాక్ చేస్తాం. సింపుల్, ఇది ఫాలో చేయండి. జనరల్ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి. ఏమైనా కాల్ చేస్తే ఈరోజు ఏమంటారు అంటే మీ మీద కేసు అయింది, మీరు పోలీస్ స్టేషన్ నుంచి టీం వస్తుంది అరెస్ట్ చేయడానికి, మీరు ఏమైనా ఇలీగల్ యాక్టివిటీ చేశారు, ఏం చేశారు అంటే మీ ఆధార్ కార్డులో ఒక సిమ్ యాక్టివేట్ అయింది, ఆ సిమ్తో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంది, టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగింది, ఇట్లా అంటారు. आप लोगों को कॉल आएगा, कैसे कॉल करे, क्या बोलेंगे, बोलेंगे कि आपके नाम पे।